అందరికీ నమస్తే అండి. ఒక్కొక్కసారి హర్ష కుమార్ గారిని చూసినప్పుడు నాకు నవ్వు వస్తూ ఉంటుందండి. ఇవాళ తన ఫేస్బుక్లో ఒక పోస్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఆయన నిన్న అనుకుంటా, బహుశా ఈరోజు కూడా కాదు, నిన్న ఆయన మాట్లాడింది ఏంటంటే, కొంతమంది కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలని చెప్పి చూస్తున్నారు. ఒక పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, ఆయన హైదరాబాద్ నుంచి వస్తూ యాక్సిడెంట్లో ఆయన చనిపోతే ఆయన చావును అడ్డం పెట్టుకొని కొంతమంది రాజకీయం చేస్తున్నారని చెప్పేసి ఆయన మాట్లాడితే, ఈ పోటుగోడు పోస్ట్ ఏమని వేసాడు అనుకుంటున్నారు? ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. అంత దారుణం అంటే,
మతం
ఒక పాస్టర్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి ఎంత నీచంగా మాట్లాడాడో ఈ పెద్ద మనిషి చూడండి. ఎప్పుడు ఈయనను పొరపాటుగా కూడా సపోర్ట్ చేయవద్దు. ఇది ఒక పాస్టర్ అన్న పదం అంట నీచంగా మాట్లాడడం అంట. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాట్లాడారో వినిపిస్తా చూడండి. అతని అకౌంట్లోనే ఆయన పోస్ట్ చేసింది.
ఇలాంటి నీ మతం పేరుతో రెచ్చగొడతారు. ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు. నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు. ఎనకుండి రాజకీయాలు చేస్తారు. ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయ ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇందులో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో ఎక్కడైనా తప్పు ఉందా అండి?
ఇక్కడ మీ
అసలు ప్రవీణ్ పగడాల గారి గురించి ఒక్క మాట అయినా ఆయన మాట్లాడా? ఆయన ఏం మాట్లాడలా? ఆయన ఎవరి గురించి మాట్లాడాడు? ఆయన చావును అడ్డం పెట్టుకొని కొంతమంది విద్వేషాలు రెచ్చగొట్టి ఆయన మరణాన్ని కూడా కొంతమంది క్యాష్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా హర్ష కుమార్ నీలాంటి వ్యక్తులు. నీ దగ్గర ఐదు లక్షల రూపాయలు లేవా? హైకోర్టులో కట్టడానికి ఐదు లక్షల రూపాయలు హర్ష కుమార్ దగ్గర ఉండవా అండి? ఉంటాయి. కానీ ఇతని దగ్గర ఆధారాలు లేవు. అతనిది హత్య అని నిరూపించడానికి హర్ష కుమార్ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. కట్టాలనుకుంటే ఒకవేళ నిజంగా ఆధారాలు ఉంటే కనుక నిజంగా కట్టేద్దుడు. ఆధారాలు లేవు కాబట్టి ఎలాగా ఏదో నోరు జారేసాడు, దాన్ని కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ ఐదు లక్షల రూపాయలు ఇగో నేను కూడా ఒక క్యూఆర్ కోడ్ పెడతాను, దానికి మీరు అందరూ పంపించండి అని చెప్పేసి మాట్లాడాడు. తర్వాత ఒక వారం తర్వాత ఎప్పుడో లేదు లేదు ఇంకా లక్ష రూపాయలు కూడా రాలేదు, ఈసారి మనిషికి వెయ్యి రెండు వేలు పంపించేసేయండి, నేను హైకోర్టులో కట్టేస్తానన్నాడు. మళ్ళీ రెండు వారాల తర్వాత కూడా అది మాత్రం పూర్తవదు, ఇంకా ఐదు లక్షలు రాలేదంటాడు. ఈలోపు కోర్టు కొట్టేస్తుంది ఆ పిటిషన్ని, ఆ వచ్చిన డబ్బులు అట్లే నొక్కేస్తాడు, అయిపోయి అక్కడితోటి.
కోర్టులో కట్టేది ఉండదు, చచ్చేది ఉండదు. ఇంతేనా హర్ష కుమార్ గారు? ఇంతకు మించి ఏమైనా జరిగేది ఏదైనా ఉందా అందులో? ఏమీ లేదు. నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉండి ఉంటే కనుక ఐదు లక్షలు ఎంతసేపు అయ్యా? అన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తి పెట్టుకుని ఐదు లక్షల రూపాయలు కట్టలేవా? కట్టాలనుకుంటే కట్టొచ్చు, నిమిషాల ప్రకారం నువ్వు కట్టొచ్చు, కానీ కట్టవు. ఎందుకు? నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి నువ్వు కట్టలేవు, కట్టవు కూడా. మరి ఇక్కడికి ఎందుకు ఇక్కడికి వచ్చి ఎందుకు అబ్బాయి కబుర్లు చెప్తావు? జనాన్ని ఎందుకండి రెచ్చగొట్టడం? చంద్రబాబు నాయుడు గారు నీచంగా ఎక్కడ మాట్లాడారు? అక్కడ ఒక పాస్టర్ అన్నారు. పాస్టర్ని పాస్టర్ అనకపోతే ఏమనాలి? ఏమంటారండి? ఇప్పుడు పోలీసులు చెప్పారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీన్ని రచ్చ చేయమాకండి, దీన్ని ఎక్కడితో వదిలేయండి, మీకు దండం పెడతాం, మీకు పుణ్యం ఉంటుందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్తున్నారు. నువ్వేదో నువ్వేదో రాజకీయంగా నువ్వు కొద్దిగా ఫేమ్లోకి రావడానికి ఎలాగ నీ సినిమా అయిపోయింది కాబట్టి మళ్ళీ పాస్టర్ ప్రవీణ్ పగడాల అడ్డం పెట్టుకొని ఏదో రాజకీయం చేసుకుంటూ వచ్చావు కదా, అంతేనా? అంతకుమించి నాకైతే అంతే కనపడుతుందండి. కేవలం ఆయన చావును అడ్డం పెట్టుకొని నువ్వు బతుకుతున్నావు అనుకోవాలి. అయితే అంటే రాజకీయంగా నువ్వు బతుకుతున్నావు అంతే కదా. నీ వాలకం చూస్తూ ఉంటుంటే గత కొన్ని రోజులు బట్టి మీ వాలకం నాకు అలాగే కనబడుతూ ఉంది. ఊరికే ఏడుతున్నావు ఎందుకంటే ఎగ్గొట్టడానికి అన్నందుకు మనం నిరూపించలేక, మనం ఆధారాలు సమర్పించలేక కోర్టు ఐదు లక్షలు అడిగిందని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి జనాల మీద రుద్దేసే ప్రయత్నం. కానీ నిజంగా నీకు ఏమైనా చిత్తశుద్ధి ఉండి, ఆయన పైన నిజంగా నీకు ప్రేమ ఉండి ఉంటే ఐదు లక్షలు ఎంతసేపు పనండి మీకు? ఐదు లక్షలకి ఇన్ని వారాల టైమా? ఆల్రెడీ ఒక వారం గడువు అయిపోయింది, ఇప్పుడు మరో రెండు వారాలా? ఇటు ఐదు లక్షలకి నాలుగు ఒక నెల రోజులు పట్టుద్దా? ఈలోపు ఏదో ఒకటి తెలిపోనుగా. అబ్బే అలా తేలకూడదు, అలా పొడిగించుకుంటా పొడిగించుకుంటా మళ్ళీ మనం ఐదేళ్ళు పోటీ మాట్లాడాలిగా. మనల్ని మళ్ళీ అదంటే మనకు రాజకీయంగా బతుకుండదు, ఏదో ఒక ఇష్యూ లేకపోతే మనకు బతుకుండదు. తేల్చేయాలనుకుంటే నిమిషాల ప్రకారం తేల్చేసి ఐదు లక్షలు అక్కడ కట్టి, పైగా ఈయనకి ఎప్పుడు కూడా సపోర్ట్ చెయ్యొద్దు. అసలు ఎప్పుడు చేసావు నాకు అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారికి నువ్వెప్పుడు సపోర్ట్ చేసావని అడుగుతున్నా. ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి అయితే కనుక నిన్ను ఏ దేశద్రోహం కేసు పెట్టి లోపలేసేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ అది. కానీ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి సర్లే అలా చేస్తూ ఉంటారని చెప్పేసి పట్టించుకోలేదు. కానీ గతంలో ఆ కచ్చులూరు బోటు ప్రమాదంలో అప్పుడే కదా ఎత్తి లోపలైతే నాలుగు నెలలు బయటికి రాలా. ఎందుకంటే ఊరికే కులాల మతాలు అడ్డం పెట్టుకొని ఊరికే వాళ్ళని రెచ్చగొట్టి మీరేదో రాజకీయంగా లబ్ధి పొందాలని చూడడం తప్పితే మీ వల్ల ఎవరికైనా పావలా బిళ్ళ ఉపయోగం ఉందా అండి? ఐదు లక్షలకు వస్తే జనాల మీద రుద్దేశారా?
అవి ఎంత వచ్చిందో లెక్క ఉండదు. సరే అది మనకు అనవసరం అనుకోండి, ఎంత వచ్చింది మనం వేయలేనప్పుడు మనం ఇవ్వనప్పుడు అడిగే రైట్స్ మనకు లేవు, అది నీ ఇష్టం అనుకో. ఇచ్చేటోళ్ళు ఇచ్చారులే, కాదనట్లేదు దానికి. ఐదు లక్షలు కట్టండి, ఐదు లక్షలు కట్టి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏవో ఆ కోర్టుకి సమర్పిస్తే కాదా? ఎందుకు ఈ అప్పబాయ కూరలు ఓ సాగ తీసుకుంటా, ఇంకా ఐదు లక్షలు రాలేదు, ఈసారి పది రూపాయలు కాదు ఇరవై రూపాయలు పంపండి, ఇరవై కాదు వెయ్యి పంపండి, వెయ్యి కాదు మూడు వేలు పంపండి. ఎందుకండి? సింపుల్గా ఐదు లక్షల రూపాయలు కట్టేస్తే ఏమవుతుందో, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమైనా ఉంటే కోర్టులో సమర్పించేస్తే అయిపోయి అక్కడితోటి. కోర్టు వారే చెప్తారు ఏంటో అని తీర్పు వాళ్ళే చెప్తారుగా, ఒక క్లారిటీ వచ్చేద్దిగా, ఒక కొలుక్కు వచ్చేద్దిగా. ఓ తులు మళ్ళీ త్వరగా కొలుక్కు వచ్చేస్తే మనం మాట్లాడడానికి ఉండదనా, మళ్ళీ మన అప్పబాయ రాజకీయాలు చేయడానికి ఉండదనా? సో ఎందుకు ఉన్న పేరు పోగొట్టుకుంటారని అడుగుతున్నాం. ఏదో మొన్నటిదాకా ఏదో మంచి పేరు వచ్చింది, ఇప్పుడు చివరికి మీరు ఏ స్థాయికి వస్తారంటే కేఏ పాల్ గారు నయం. అంటే కేఏ పాల్ గారు ఎప్పుడూ నయం మీకంటే, ప్రస్తుత పరిస్థితుల్లో మీకంటే బాగా ఆయనే మాట్లాడతాడనే ఫీలింగ్ కలిగేసింది. మీకు తిరుగుతూనే ఉండదు. మళ్ళీ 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 పెట్టండి క్యూఆర్ కోడ్స్ కోళ్ళు, అయ్యో స్కానర్లు పెట్టేస్తా, కోళ్ళు పెట్టేస్తే, క్యూఆర్ కోడ్లు పెట్టేస్తే కొట్టేస్తారు డబ్బులు అందరూ కూడా. సో ఊరుకోండి సార్, ఏడ్చిన మట్టి చాలు కానీ ఇంకా కాస్త సిగ్గుపడండి. నన్ను అడిగితే కనుక పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి మీరే క్షమాపణ చెప్పాలి, అర్థమైందా? ఆయన చావుని రాజకీయంగా మీరు వాడుకుంటున్నారు అంతే, అందులో వేరే సందేహం లేదు, ఇంకో డౌట్ లేదు అందులో. ఆయన చనిపోయి మిమ్మల్ని బ్రతికించాడు అంతే, రాజకీయంగా ఆయన చనిపోయి మిమ్మల్ని రాజకీయంగా మిమ్మల్ని బ్రతికించాడు అంతే. దాన్ని మీరు వాడుకొని క్యాష్ చేసుకుంటున్నారు. అంతకుమించి ఇందులో రెండో అంశం లేనే లేదండి. మీకేమీ దళితుల మీద ప్రేమ కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి. నిజంగా అంత ప్రేమ ఉండింటే కనుక ఐదు లక్షల రూపాయలు కట్టడానికి ఏముందండి, ఈడిస్తే అంతే మీకు లెక్క కదా. అవి ఎలాగో పోవడమని తెలుసు, ఒకవేళ వచ్చినా కానీ మనం నిజం చెప్పం, దాన్ని కూడా దాటేస్తాం, దాన్ని కూడా కవర్ చేయించేస్తాం అక్కడ. చివరికి ఏంట్రా అంటే చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడుస్తాం. నిన్న కాక మొన్న సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడుగా, దళితుడేగా. ఏంటి మీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు మాట్లాడాలా? కారుతో తొక్కి చంపేశారు, క్లియర్ కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. పైగా దానికి ఒక సమాధానం చెప్పుకోవచ్చు, అక్కడ ఆల్రెడీ పోలీసు వారు క్లియర్గా చెప్పారు కదా యాక్సిడెంట్, మరి ఇక్కడ కూడా పోలీసు వారే చెప్పారు. ప్రవీణ్ పగడాల విషయంలో కూడా పోలీసు వారే చెప్పారు అది యాక్సిడెంట్ అని చెప్పేసి అని. అంటే సింగయ్యకు ఒక ధర్మం, ఆయనకు ఒక ధర్మం, పైగా నువ్వు ఇచ్చే విధానం అసలు తిరుగుతూనే ఉండదు. అప్పుడు పోలీసులు చెప్పారు కదా, ఇప్పుడు పోలీసులే చెప్పారు, అప్పుడు పోలీసులే చెప్పారు. ఎందుకు మాట్లాడట్లేదండి? మనకు వర్కౌట్ అవుదానా? ఆయనకి అంత పేరు లేదనా? చనిపోయిన సింగయ్యకి అంత పేరు లేదనా? లేదంటే ఎవడో వెనకాల రాడనా? లేదంటే మనకి క్యూఆర్ కోడ్ పెడతారని డబ్బులు వేయడనా?
అంటే ప్రేమ పర్టికులర్గా మనం కొంతమందిని చూపించకూడదు కదండి, అందరి మీద చూపించాలి కదా. ఎందుకు వచ్చింది సార్ మీరు ఈ రాజకీయాలు గట్రా స్వస్తి పలికేసి శుభ్రంగా తమరి పనేదో తమరు చూసుకుంటే ఇలా మా బోటోళ్ళ చేత చెప్పించుకునే పని ఉండదు. ఇంకెప్పుడు కూడా ఈ పనికి మాలిన పోస్టులు ఏమి పెట్టకండి, మీకున్న పరువు పోద్ది.